హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. మేమైతే ఇప్పుడు కోటప్పకొండ వెళ్తున్నాం అనమాట. ఇప్పుడే స్టార్ట్ అయ్యాము. ఈ వీడియో యాక్చువల్గా అసలు లాస్ట్ సండేనే పోస్ట్ చేయాల్సింది. నాకు బాగా కోల్డ్ చేసి ఇంకా వాయిస్ అసలు రాలేదన్నమాట చెప్పడానికి. ఇప్పుడు కూడా కోల్డ్ తగ్గలేదు పూర్తిగా, కానీ ఇంకా లేట్ అయిపోతుందని చెప్పి పోస్ట్ చేస్తున్నాను అనమాట. మాకు దగ్గరే హాఫ్ అన్ అవర్లో వెళ్ళిపోవచ్చండి కోటప్పకొండ. చిలకలూరిపేట నుంచి దగ్గరే, నర్సరావుపేట నుంచి కూడా దగ్గరే అనమాట. మేమైతే దగ్గరకు వచ్చేసాము. ఇంకా కార్తీక మాసం కదా, మంచిది కోటప్పకొండ వెళ్తే అని చెప్పి, అది కాక వనభోజనాలు కూడా ఉన్నాయి, అందుకని చెప్పి వెళ్తున్నాం అనమాట. నేను, మా పిన్ని, మా హస్బెండ్, మా అమ్మాయి వెళ్తున్నాము. అదిగోండి కనిపిస్తుంది కదా కొండ మధ్యలో అలా వైట్ వైట్గా, అదేనండి నడకదారి. థౌజండ్ స్టెప్స్ ఉంటాయి అన్నమాట. నేను ఎప్పుడో ఎప్పుడు ఎక్కానంటే మెట్లు దాదాపు చాలా ఇయర్స్ బ్యాక్ అవుతుందన్నమాట. నేను ఎప్పుడు పీజీ చదివేటప్పుడు ఎక్కినట్టున్నా మెట్లు, ఇంక తర్వాత ఎక్కలేదు ఇప్పటిదాకా. మా ఫ్రెండ్స్ అందరూ కలిసి వెళ్ళామన్నమాట. అప్పుడు ఎక్కాను మెట్లు. ఇంకా అప్పటి నుంచి ఇప్పుడు దాకా అయితే ఎప్పుడూ ఎక్కలేదన్నమాట. ఇప్పుడు ఇంకా ఈ రోడ్వే వచ్చేసిన తర్వాత అందరూ ఇంకా ఇదే ప్రిఫర్ చేస్తున్నారు ఎక్కువ. కానీ మెట్ల దారిని వెళ్ళే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారనమాట. కానీ బాగుండిద్ది మెట్ల దారి వెళ్ళటం కూడా. ఇదిగోండి ఇప్పుడే పైకి స్టార్ట్ అయ్యామన్నమాట కొండ ఎక్కడం. ఫస్ట్ అలో చేయట్లేదు అనుకున్నాం, ఎందుకంటే అక్కడ ట్రాఫిక్ జామ్ అయిపోయింది అనమాట బాగా. అలో చేస్తున్నారో లేదో కార్స్ అనుకున్నాం, కానీ అలో చేశారనమాట చివరికి. మా హస్బెండ్ ఫస్ట్ టైం కొండ మీద డ్రైవ్ చేస్తున్నారు, ఎప్పుడు డ్రైవ్ చేయలేదన్నమాట. అంటే కార్ డ్రైవింగ్ వచ్చు, ఎప్పుడు శివరాత్రికి అలా వెళ్ళినా కానీ కిందే పార్క్ చేయని చేసి పైకి వచ్చేవాళ్ళనమాట. ఎందుకంటే పైకి వెళ్ళనివ్వరు అనమాట, చాలామంది వస్తారు కదా శివరాత్రికి, పైన పార్కింగ్ సరిపోదని చెప్పి. ఇంకా అయితే ఇప్పుడు పార్కింగ్లోకి వచ్చేసాం, పైకి వచ్చేసాం అనమాట. ఇంకా పార్క్ చేసి ఇంకా దర్శనానికి వెళ్ళాలి. పర్లేదు ఉన్నారు జనాలు, కార్తీక మాసంలో కొంచెం ఎక్కువ మందే ఉంటారు. అది కాక వనభోజనాలు కూడా కాబట్టి కొంచెం ఎక్కువ మంది ఉన్నారనమాట ఈరోజు. మళ్ళీ శివరాత్రికి అయితే ఇంకా అసలు ఇసుకేస్తే రాలినంత మంది ఉంటారు తెలిసింది. శివరాత్రికి కూడా నేను ఒక వీడియో చేశాను అనమాట. అప్పుడు అప్పుడు చెప్పాను ఈ విశిష్టత కూడా, కోటప్పకొండ విశిష్టత కూడా చెప్పాను అనమాట. ఇప్పుడైతే దర్శనానికి ముందు ఇలా బొట్టు అయితే పెట్టించుకున్నాం అనమాట. ఇది నేను ఫస్ట్ టైం, ఇంతకు ముందు ఎప్పుడు చూడలేదు, ఇదే ఫస్ట్ టైం అనమాట ఇలా బొట్టు పెడుతున్నారు అనమాట. ఇంకైతే పూజ సామాగ్రి తీసుకోవడం కోసం ఇక్కడ ఆగాము, తీసుకుంటున్నాం అనమాట. తెలుసు కదా మనకి కోటప్పకొండలో మీద దక్షిణామూర్తి అని అంటారనమాట. ఇక్కడ పూజ చేసినా, ఇక్కడ ఇక్కడికి వచ్చి అభిషేకం చేసినా, మనం దర్శనం చేసుకున్నా కానీ మనకి గురుబలం ఎక్కువ ఉండిద్ది అని అంటారండి. మేమైతే హండ్రెడ్ రూపీస్ టికెట్ దర్శనానికి వచ్చేసామన్నమాట. పైనుంచి చూపిస్తున్నాను. ఈ శివరాత్రికి అయితే ఈ క్యూ లైన్ మొత్తం ఫిల్ అయిపోయింది, ఇప్పుడంతే ఖాళీగా ఉంది. కానీ అటు సైడ్ ఫ్రీ దర్శనానికి వెళ్తున్నారు అనమాట. మేము హండ్రెడ్ రూపీస్ టికెట్ తీసుకున్నాం కదా, అటు పక్కన టూ హండ్రెడ్ రూపీస్ టికెట్ అనమాట. మేము ఇలా చూపిస్తున్నానా, అంతలోకి దర్శనానికి వెళ్తామని ఫోన్ లోపల పెట్టేశాను. అంతలోకి యాక్టర్ నరేష్ గారు వచ్చారనమాట. నేను ఫోన్ తీసే తీసేలోపు వెళ్ళిపోయారనమాట, వెనక్కి వెళ్ళిపోయారు. మేమేమో దర్శనం లైన్లో ఉన్నాం కదా, అందుకే ఇంకా దూరంగా ఉన్నారు, అలా కొంచెం జూమ్ చేసి తీసానమాట.
తను ఎన్ఆర్టీలో ఎన్ఈసి కాలేజ్ ఉంది కదా, అక్కడ ఏదో వర్క్ ప్రోగ్రామ్కి వచ్చారంట, దర్శనానికి వచ్చారనమాట యాక్టర్ నరేష్ గారు. చూశాను ఫస్ట్ టైం, నేను ఎప్పుడు చూడలేదు ఆయన్ని. ఇంకా ఇప్పుడైతే మేము దర్శనం అయితే మంచిగా జరిగిందండి, చాలా బాగా జరిగింది. దర్శనం అయిపోయిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ కొబ్బరికాయలు కొట్టాలన్నమాట ఎవరైనా. ఇదిగోండి ఇటు నుంచి దర్శనం నుంచి బయటకు వస్తాం కదా, ఎదురే ఉండిద్ది అనమాట కొబ్బరికాయలు కొట్టేది. అక్కడ కొట్టేసాం మేము కూడా కొబ్బరికాయ. కొబ్బరికాయలు అయితే పువ్వు వచ్చింది పెద్దది, మంచిది అంటారు కదా వస్తే. ఇంక ఇక్కడైతే అందరు దీపాలు పెట్టేస్తున్నారండి. మేము కూడా గుడి వెనకాలకు వచ్చామన్నమాట దీపం వెలిగించడానికి. కార్తీక మాసం కదా, దీపం వెలిగిస్తే మంచిదని చెప్పి ఇక్కడికి వచ్చామన్నమాట. ఇంకా కూర్చొని దీపాలు వెలిగించాం మంచిగా, చాలా మంచిగా అనిపించింది. దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. కొండ మీద అయితే కోతులు అయితే మామూలుగా ఉండవండి, మెట్ల దారిని అయితే చాలా ఎక్కువ ఉంటాయి అన్నమాట. కాకులు అయితే అసలు ఉండవంటారు ఈ కొండ మీద, ఎందుకంటే కాకులకి ఏదో శాపం ఉందంట, శాపం పెట్టారంట, అందుకే ఒక్క కాకు కూడా కనపడదంటారు. అదిగోండి ఈ పైకి అయితే పుట్ట పుట్టకైతే ఇంకా పైకి వెళ్ళాలన్నమాట. ఇంకా పైన కొండ మీద కనిపిస్తుంది కదా గుడి, అది ఫస్ట్ వెలిసిన స్వామి అనమాట. నా లైఫ్లో ఒక్కసారి అక్కడికి వెళ్ళాలని, మరి వెళ్తానో లేదో తెలియదు కానీ వెళ్ళాలన్నమాట. అడవి దారిని వెళ్ళాలంట అక్కడికి, కానీ ఒకసారి వెళ్ళాలనిపిస్తుంది అనమాట. అదిగోండి అది పుట్ట, అక్కడ గోపురంలా కనిపిస్తుంది కదా, అది పుట్ట అనమాట. ఇంకా అయితే మేము ఇక్కడికి వచ్చి బుక్స్ చూస్తున్నాం అనమాట. కొన్ని అన్ని స్వాములది అష్టోత్తరాలు బుక్స్ ఉన్నాయన్నమాట, అది కొన్నాము యూజ్ అయిద్ది అని చెప్పి చదువుకోవడానికి. ఇంక ఇక్కడ అయితే నాకైతే హైట్స్ అంటే భయము, సో ఆ చివరి దాకా వెళ్ళైతే తీయలేదు వీడియో, కానీ మీకోసం కొంచెం తీశాను అక్కడ దాకా వెళ్ళి. హైట్స్ అంటే చాలా భయం నాకు. వ్యూ చూస్తున్నారనమాట వీళ్ళందరూ. ఇక్కడ నుంచి వ్యూ అయితే చాలా బాగుంది, కానీ నాకు భయం వేస్తుంది చూస్తుంటే. మీకోసం అలా తీసాను అనమాట, వ్యూ అంతా చూపిద్దామని. ఇదిగోండి గుడి మొత్తం ఒకసారి అలా చూపిస్తున్నాను. ఇక్కడైతే చిలక జోస్యం చెప్తున్నారనమాట. చిలక జోస్యం చెప్పేవాళ్ళు చాలామంది ఉంటారనమాట. ఇలానే దారి పొడుగున కిందకి వెళ్ళే దారిలో కానీ అలా మెట్ల దారిలో కానీ చాలామంది ఉంటారనమాట. ఇప్పుడైతే దర్శనం అయిపోయింది, మేము ఇంకా కిందకి వెళ్ళిపోతున్నాం ప్రసాదం తీసుకోవడానికి. మా అమ్మాయి వాళ్ళు అయితే పరిగెడుతున్నారనమాట కిందకి. ఇక్కడికి వచ్చేసాము, దీపం వెలిగించాము, మంచిగా దర్శనం కూడా అయిపోయింది. ఇక్కడ కూడా కొంతమంది దీపం వెలిగిస్తున్నారండి, వెనకాల కూడా వెలిగిస్తున్నారు. మేము ఏంటంటే ఇంకా ఇంకా ప్లేస్ అక్కడ వెలిగిస్తారో లేదో, ఎలా ఉందో లేదో అని చెప్పి వెనకాల వెలిగించేసామంట. కానీ ఇక్కడ కూడా వెలిగించారనమాట చాలామంది. ఇంకా ప్రసాదం తీసుకొని ఇంకా బ్యాక్ వెళ్ళిపోతున్నాం అనమాట ఇంకా వెనక్కి. ఇవైతే త్రికోటేశ్వర స్వామి అంటారు కదా, మూడు కొండలు ఉంటాయండి, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అంటారనమాట. మేధా దక్షిణామూర్తి అంటారంట. గురుబలం కూడా చాలా బాగా ఉండిద్దంట. మన గురుబలం అనేది చాలా ఇంపార్టెంట్ అండి మన లైఫ్లో ఏదన్నా ముందుకెళ్ళాలి, మంచిగా ఉండాలన్నా కానీ. సో ఈ చుట్టుపక్కల ఎవరైనా మీరు వచ్చినా కానీ ఇటు సైడ్ కానీ కోటప్పకొండ సైడ్ వస్తే కంపల్సరీగా విజిట్ చేయండి. కార్తీక మాసంలో విజిట్ చేస్తే చాలా మంచిదన్నమాట. ఇదైతే పార్క్ అనమాట. మనం రోడ్డు దారిని వచ్చేటప్పుడు మధ్యలో ఉంటుంది కరెక్ట్గా. పిల్లలకైతే చాలా బాగుంటుంది ఆగి ఆగి ఆగడానికి అనమాట. కానీ మాకు టైం లేదని ఆగలేదు. మా అమ్మాయి అయితే గొడవ చేస్తుంది ఆగుదాం ఆగుదామని, కానీ కుదరలేదు. టూ టైమ్స్ వీళ్ళు మిస్ చేసామన్నమాట ఈ పార్క్కి వెళ్ళడం. పాపం తను చూపిద్దామంటే కుదరట్లేదు అనమాట ఎప్పుడు. ఇప్పుడైతే ఇంకా వనభోజనాలకు వెళ్తున్నాం అనమాట మేము. కిందకైతే కొండ కిందకైతే వచ్చేసాం. మా ఆయన అయితే సక్సెస్ఫుల్గా మమ్మల్ని కిందకి తీసుకొచ్చేసాడనమాట. ఫస్ట్ అయితే కొంచెం భయం వేసింది, ఎందుకంటే ఫస్ట్ టైం కొండ ఎక్కిస్తున్నాడు కదా. కానీ కర్వ్స్ అంత ఉండవు కానీ శ్రీశైలం అలా తిరుపతి లాగా, కానీ టూ వే అంటే రావడం పోవడం ఒకే వే కదా, కొంచెం జాగ్రత్తగానే ఉండాలి. కానీ కిందకి దిగేటప్పుడు కూడా చాలా ఫాస్ట్గా మన కంట్రోల్ కొంచెం తప్పిపోతూ ఉండిద్ది అనమాట. అంతే కిందకి దిగేటప్పుడు స్లాంట్గా ఉండిద్ది కదా. ఇదిగోండి నడకదారి అనమాట. ఇటు నుంచే వెళ్తారు నడకదారికి. నడకదారి కూడా వెళ్ళడం చాలా బాగుండిద్ది. థౌజండ్ స్టెప్స్ ఏ ఉంటాయి అనమాట, బాగుండిద్ది. మేమైతే ఇక్కడ భోజనాల దగ్గరికి వచ్చేసామండి. ఇంకా వన భోజనాల దగ్గరికి. ఇక్కడైతే సీటింగ్ సిస్టమ్ ఉంది, బఫే కూడా ఉందన్నమాట. లేడీస్కి జెంట్స్ సపరేట్ ఉంది. మేమైతే సీటింగ్లో కూర్చున్నామట. కొంచెం కూర్చొని భోంచేయచ్చు అని చెప్పి వెజ్ బిర్యానీ ఇంకా కుర్మా ఇంకా పెరుగు చట్నీ అది వేసారనమాట. ఫస్ట్ జిలేబీ ఇంకా బజ్జీ వేసారనమాట. నెక్స్ట్ అయితే ఇంకా రైస్ కర్రీస్ వేశారు. ఇవి తినేసేసిన తర్వాత ఇంకా బ్యాక్ స్టార్ట్ అయ్యాం. బ్యాక్ స్టార్ట్ అయ్యే ముందు అక్కడ బొమ్మలు కనిపించేసాయి అనమాట మా అమ్మాయికి. ఇంకా ఇది కొనాల్సిందే అంటే ఇది కొన్నామన్నమాట. ఇదైతే తన దగ్గర లేదని చెప్పి ఇంకా అయితే త్వరగానే కాబట్టి హాఫ్ అన్ హాఫ్ అన్ అవర్లో బ్యాక్ వచ్చేసామండి. మేము స్టార్ట్ అయ్యేసరికి దగ్గర దగ్గర ఆఫ్టర్నూన్ అయిందనమాట. ఇదైతే నెక్స్ట్ డే అనమాట. నేను ఉపవాసం ఉన్నాను సోమవారం, మేము ఆదివారం వెళ్ళాం కదా. ఇవన్నీ ప్రసాదాలు చేశానమాట. పొంగలి, గుగ్గిళ్ళు, కొబ్బరి అన్నము, ఇవి గారెలు, ఇంకా పూర్ణాలు, ఇంకా ఇది కొబ్బరి అన్నం అనమాట, పులిహార, ఇవన్నీ చేసాము. ద వడపప్పు, ఇది దద్దోజనం అనమాట. ఇన్ని ప్రసాదాలు చేసేసాను అనమాట. ఆ రోజు పానకం, ఇవి పాలన్నమాట పెట్టడానికి. ఇవన్నీ ప్రసాదాలు చేసేసాను. ఆ రోజు ఏంటంటే నాకు పౌర్ణమికి ఉండడం కుదరలేదనమాట. అందుకనే ఇంకా ఈరోజు ఉపవాసం ఉన్నాను సోమవారం. ఇంకా కర్రీస్ కూడా అన్నము కూరలు కూడా పెడదామని పప్పు, టమాటా కర్రీ, కొబ్బరి చట్నీ ఇవన్నీ చేసేసాను అనమాట. ఇవన్నీ చేసి మా అమ్మాయి కూడా పానకం చేసి చూపిస్తుంది అనమాట, నేను కూడా చేశాను. ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. నైవేద్యం కూడా పెట్టేశాను అనమాట. ఇంకా పూజ మంచిగా జరిగింది. ఇంకా లాస్ట్ డే కూడా పూజ మంచిగా జరిగిందండి. ఇంకా పోలి పోలీస్ వర్గం ఉంటుంది కదా, ఆ రోజు కూడా పూజ మంచిగా జరిగింది.
ఈ వీడియో ఇంతటితో ముగుస్తుందండి. నా వీడియోస్ కనుక నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ మీద ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోండి ఫర్దర్ అప్డేట్ కోసం. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఉంటా అండి. నమస్తే.